హలో అండి, welcome back to our channel Allari Aadhyasri. చాలా డేస్ అయిపోయింది కదా, వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు. సో చిన్నోడు పుట్టినాక చాలా బిజీ అయిపోయిందనమాట. సో ఇది ఒక స్పెషల్ మెమొరీ కాబట్టి దీన్ని అయితే షూట్ చేశాను. ఇది మా కోడలు sareefunction అనమాట. మేమైతే అసలు అనుకోలేదు వీడియో తీస్తానని, ఏదో షార్ట్ షార్ట్ క్లిప్స్ అయితే కొన్ని అయితే తీసుకున్నాను అనమాట మెమొరీస్ కోసం. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని ఈరోజైతే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. అండ్ మా వదిన, మా అన్నయ్య, వాళ్ళకు ఒక పాప ఒక బాబు అనమాట. ఇంకా మా అత్తమ్మ మామయ్య, ఇంకా ఇవన్నీ మేము తీసుకొచ్చినవి. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా కోడలికి ఇవ్వండి. ఇంకా ఫంక్షన్ అయితే ఇట్లా చేశారనమాట. మా ఇంటి దగ్గరనే ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది సైడ్కు. అండ్ అక్కడే ఇంకా డెకరేషన్ అదంతా అయితే కంప్లీట్ చేసేసారు. ఇవైతే మేము తీసుకొచ్చిన బట్టలు అనమాట. బట్టలు వాళ్ళకు ఏమంటారు నచ్చినవే తీసుకోమని చెప్పాము. అండ్ ఇంకోటి మేమందరం ఫస్ట్ బొట్టు పెట్టేసిన తర్వాత అత్తమ్మ మామయ్య అయితే వాళ్ళకైతే బట్టలు అయితే పెట్టేసారనమాట. ఇంకా మా కొడుకును మా అమ్మమ్మ ఎత్తుకున్నది. ఇక ఇదంతా ఖాళీ ప్లేస్ చూసేయండి. ఇంటి దగ్గర చాలా అంటే చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువ ఇల్లులు కాలేదు, అక్కడ కొన్ని దూర దూరంలో అయితే ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. సో వాళ్ళకంతా అక్కడ ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్. ఇల్లు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంతకుముందు వీడియోలో గృహప్రవేశం వీడియో అయితే పోస్ట్ చేసినాను. అండ్ ఇప్పుడైతే మా అత్తమ్మ మామయ్య అయితే బట్టలు పెట్టేసారు. సో ఇంకా మేము తనని రెడీ చేసుకొని రావాలి. ఇంకా ఇవైతే మేము తీసుకొచ్చిన పలహారాలు అన్నమాట, 5 టైప్స్. ఇంకా పలహారాలు అయితే తీసుకొచ్చేసినాము. అండ్ ఇవన్నీ కూడా ఇంకా నెక్స్ట్ స్టేజ్ మీదకి తీసుకెళ్ళేటప్పుడు వీడియో తీస్తానని అన్నాడనమాట వీడియోగ్రాఫరు. సో అంతవరకు మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని నేనైతే ముందే తీసి పెట్టుకున్నాను. ఇంకా తనకైతే బట్టలు పెట్టిన తర్వాత ఇంకా అలా ఫోటోషూట్ అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా మా పిల్లలైతే హడావిడి హడావిడి చేస్తున్నారనమాట. ఇంకా మేమైతే రెడీ చేపించేసినాం ఇంకా తనని. ఇంకా ఇదైతే బయట చాలా బాగుంటుంది, బయట కూడా అసలు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా ఇవైతే మేము చేసిన పలహారాలను స్టేజ్ మీదకి అయితే తీసుకొస్తున్నాము. అందరం ఒక్కొక్కటి పట్టుకొని వచ్చినామన్నమాట. ఇంకా మా వదిన రెడీ అయిపోయింది.
ఎక్కుతుంది ఎక్కుతుంది ఎక్కుతా నాకు ఎక్కరాదు. అమ్మమ్మ పైకి రా.
చిన్న ఒక చేతి అరే అరే ఒక చేతి అమ్మ మీరు కూడా రండి. ఓకే.
ఇప్పుడు ఇదైతే ఇంటి సారే అన్నమాట. అంటే మా వదిన వాళ్ళు చేసినవి ఇంటి సారే కూడా పెడతారు కదా, ఇంటి సారే అయితే తీసుకొని వస్తున్నారు వాళ్ళు. అండ్ ఇది మా వదిన వాళ్ళ సైడ్ అన్నమాట. ఇంకా మేమైతే ఒక్కొక్కటి చేతిలో అయితే పెట్టేస్తున్నాము. నెక్స్ట్ ఒడిలో నింపాలి, కాకపోతే అక్కడ శారీ పిన్ పెట్టేసినామని అయితే మేము అట్లా చేతిలో పెట్టేసినాం అనమాట. ఇంకా నెక్స్ట్ గాజులు అయితే వేసేసినాం. ఇంకా ఒక్కొక్కరు అందరూ బట్టలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా మేమైతే మా కోడలకు చైన్ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇంకా అది నెక్స్ట్ అత్తమ్మ వాళ్ళు అయితే పెట్టేస్తారు, చూసేయండి.
అమ్మ సైడ్ కూడా అట్లా పట్టుకోండి. అలా ఒక పాప ఒకటి వస్తుంది. ఇక్కడ చూడండి కొద్ది కింద రెడీ. ఓకే చూడండి, ఇది చూడండి, ఇది చూడండి. ఎలా ఉండాలి? ఇక్కడ చూడండి. తల కొద్ది కిందిగా కొద్ది రైట్. ఓకే ఓకే ఇక్కడ చూడాలి అన్న, ఇది చూడండి.
వద్దే వద్దే వద్దు, ఏడుస్తుంది.
నాకు కొద్ది తల కొద్ది
వైషు వద్దు.
ఇక్కడ చూడాలి. Okay wait wait wait. Smile ఉండాలి. నువ్వు ఇట్లా చేతులు ఇట్లా ముందు పట్టుకోండి, నువ్వు కూడా పట్టుకోండి మీరు కూడా.
ఇంకా అందరూ ఫొటోస్ అయితే దిగడం స్టార్ట్ చేసేసారు. ఇంకా మేమైతే ఇక్కడ తినడానికైతే అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇదంతా సెట్ చేసేసి ఇంకా వాళ్ళందరినీ అయితే భోజనానికి అయితే పిలుస్తున్నాము. అండ్ నేను అక్క అయితే పేపర్ ఇదంతా సెట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళేమో అన్ని కర్రీస్ అయితే తీస్తున్నారు. ఇంకా ఫస్ట్ మామయ్యకి అయితే పెట్టేసినాం అనమాట. మామయ్య తింటున్నారు. అంటే కొంచెం ఆకలికి షుగర్ ఉంది కాబట్టి ఎక్కువసేపు ఆగలేరు అనమాట. ఇక ఇదైతే మా ఫ్యామిలీ ఫోటో. ఇదేమో అన్నయ్య వాళ్ళ అమ్మ నాన్న. Thanks for watching.